పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So కేంద్ర ప్రభుత్వం ఒక ఇదిని రిలీజ్ చేసింది. దేశంలో ప్రతి ఒక్కంటికి, అంటే దేశంలో ప్రతి తలకాయ మీద ఒక ప్రతి, లేకపోతే అట్లా చెప్పాల్సి వస్తే ప్రతి వ్యక్తి మీద, ఒక్కొక్క వ్యక్తి మీద ఒక లక్ష ముప్పై రెండు వేల యాభై తొమ్మిది రూపాయల అప్పు ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉంది. ఇది రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి ఉన్నటువంటి లెక్కలుగా కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి చెప్పినటువంటి లెక్కగా మనకు తెలియజే తెలుస్తూ ఉంది. ఇందులో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి లోన్స్కి వడ్డీ కట్టినటువంటి వడ్డీ తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు, తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు కట్టినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి పంకజ్ చౌదరి చెప్పినటువంటి లెక్కల ప్రకారమే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఇరవై నాలుగు అది పది లక్షల అరవై నాలుగు లక్షల కోట్లు కట్టారు. అదే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి లోన్లకు సంబంధించి వడ్డీలు పదకొండు లక్షల పద్దెనిమిది పదకొండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లు లోన్లకి వడ్డీ కింద చెల్లించినట్టుగా సంబంధించినటువంటి కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తద్వారా ఇది ఇది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి కూడా అంతే అదనంగా ఇప్పటికే ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పు అదనంగా భారంగా ఉంది. ఇది కూడా మళ్ళీ లెక్కలేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో అట్లా చూస్తే ఈ దేశంలో ఎవరు అప్పు లేకుండా లేరనేది చెప్పక తప్పదని తెలియజేసుకున్నా. ఇది కాకుండా వ్యక్తిగతంగా కుటుంబ అవసరాలు జరిగే అప్పులు అదనంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో దేశవ్యాప్తంగా నూట నలభై ఆరు కోట్ల మంది ఉంటే నూట నలభై ఆరు కోట్ల మందికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ గత మార్చిలోనే జరిగినటువంటి లెక్కలు కాబట్టి, ఇచ్చినటువంటి సమాచారం కాబట్టి లేటెస్ట్ అప్డేట్గా మనం చేయొచ్చు. దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాల ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, అన్నిటి మీద పన్నులు కడుతున్నా కూడా పాలకులు అభివృద్ధి చేయకపోగా అప్పుల పాలు చేస్తూ ఉన్నారు. పైగా కేంద్ర ప్రభుత్వం తరపునేమో ఒక లక్ష ముప్పై రెండు వేల యాభై తొమ్మిది రూపాయలు అప్పు ఉంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ మీద, దేశంలో ప్రతి ఒక్కళ్ళ మీద, రాష్ట్రంలో కూడా రాష్ట్ర జనాభా నాలుగు నుంచి నాలుగున్నర కోట్ల జనాభా ఉంటే రాష్ట్రంలో మళ్ళీ ఈ అప్పులు వేరే ఉన్నాయి. ఇది ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను. సో ఇది పరిస్థితి పెద్దలారా, మిత్రులారా. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తా ఉన్నాను.